Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం ఒక మిల్క్ షేక్ చేసుకుందాం. దానికోసం ఇలా బాగా పండిన అరటిపళ్ళు తీసుకోండి, చాలా బాగుంటాయి. బాగా పండిన ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఒక 3 బనానా తీసుకున్నాను. ముక్కలుగా కోసి వేసుకోండి. అందులోనే మరిగించి చల్లార్చిన పాలు కొంచెం వేసి తిప్పి మళ్ళీ కలుపుకుందాం. కాజు ఉంటే ఒక 3 వేయండి. బాదం ఏమో ఇలా కోసి కట్ చేసి ఉంచుకోండి. దీంట్లోనే స్వీటు ఆల్రెడీ మనకి బనానాలో ఉంటుంది. ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవ్వడానికి బనానా స్మెల్ కొంతమంది పిల్లలు ఇష్టపడరు. అలాగే ఇష్టపడరు కాబట్టి మనం బెల్లం ఒక స్పూన్ వేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇది కొంచెం తిప్పిన తర్వాత మిగిలిన పాలు వేసుకుందాం. చూసారు కదా, ఇలాగా పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు మిగిలిన పాలు కూడా వేసుకొని మరొకసారి తిప్పుకుందాం. ఈ సమ్మర్లో ఇలా మిల్క్ షేక్లు చేసి పిల్లలకి ఇస్తే బాగుంటుంది. ఈ పాలు కూడా వేసేసుకొని కొంచెం కలుపుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మన వీడియోలో చాలా జ్యూసులు, మిల్క్ షేక్లు అన్నీ కూడా సమ్మర్వి స్పెషల్ ఉంటాయి. చూడాలనుకుంటే చూడండి. ఇలాగా ఒక దాంట్లో సర్వ్ చేసుకుందాం. కాజు కూడా వేసాం కదా, చాలా టేస్ట్ వస్తుంది. మీదని ఇలా బాదం కట్ చేసి వేసుకోండి. ఇలా ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. కొంతమంది బనానా తినడానికి నచ్చరు, వాళ్ళకి ఇలా మిల్క్లో వేసి చిన్న యాలక పొడి కూడా కావాలంటే వేసుకోవచ్చు, వాళ్ళ కోసం ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. ఈ మిల్క్ షేక్ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. Summer drinks చాలా మన వీడియోస్లో ఉంటాయి, చూడండి.